గురువు అనే పదానికి వ్యాస మహర్షి అనే అర్థం చెప్పుకోవాలి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుడు విష్ణు స్వరూపుడే, విష్ణువే వ్యాసుడుగా అవతరించాడట. లేకపోతే సమస్తమైన వేదవాంగ్మయాన్ని మళ్ళీ పునరుద్ధరించి మనకి ఇవ్వడం ఎవరి వశమవుతుంది? అలాంటి వ్యాస మహర్షి సమాజానికి అంతటికీ కూడా గురువు. గురువు రక్షిస్తాడు, భగవంతుడిని కూడా తెలియచేస్తాడు గురువు. కనుక ఆ గురువు ఎవరు అంటే ఇంతవరకు ఉన్నటువంటి వారిలో వ్యాస మహర్షి మాత్రం ఒక్కడే గురువుగా మనం చెప్పుకుంటాం. ఆయన పీఠాలు పెట్టలేదు, నేను జగద్గురువుని అని చెప్పుకోలేదు, మిగతా వాళ్ళ చేత జగద్గురువు అని అనిపించుకోలేదు. కానీ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని అనిపించుకున్నారు. అంతకన్నా ఇంకేం కావాలి? వ్యాస మహర్షి అందించినటువంటివి ప్రధానంగా మహాభారతం, భాగవతం, విష్ణు సహస్రనామాలు మహాభారతంలోనివే, భగవద్గీత మహాభారతంలోనివే, బ్రహ్మసూత్ర మీమాంస అనేటటువంటిది ఒకటి. ఇది బ్రహ్మ విద్య అని అంటారు. వేదమును రచించారు అని కొంతమంది చెప్తున్నారు, తప్పు. వేదం ఎప్పుడూ ఉన్నది, వ్యాస మహర్షి కన్నా ముందు ఉన్నది, వ్యాస మహర్షి తర్వాత ఉంటుంది. వేదము నిత్యమైనటువంటిది, సనాతనము అనే పదానికి వేదము అని కూడా అర్థం ఉన్నది. అలాగే వ్యాస మహర్షి చెబుతుంటే మహాభారతాన్ని గణపతి వ్రాశాడు అన్నది కూడా కరెక్ట్ కాదు. ఆ రోజుల్లో వ్రాత లేదు, విని ధారణ చేసుకోవడమే. తన శిష్యులైనటువంటి వారికి నలుగురికి కూడా తాను చెప్పారు. నలుగురితో పాటు ఇంకొక ఆయన కూడా ఉన్నారు. వారి పేరు సూత మహర్షి. పురాణ వాంగ్మయాన్ని ఆయన ధారణ చేశారు. ఇంకొకరు ఉన్నారు శుక మహర్షి, ఆయన కూడా మహాభాగవతాన్ని ధారణ చేశారు, పరీక్షితుకు చెప్పారు. ఇవేవి రాయలేదు. వ్యాస మహర్షి చెప్పినప్పుడు విన్నారు వీళ్ళు. విని
భాగవతాన్ని
పరీక్షిత్తుకి శుకమహర్షి చెబితే జనమేజయుడు సర్పయాగం తర్వాత వచ్చినటువంటి పాపాన్ని పోగొట్టుకోవడం కోసం, చాలామంది సర్పయాగం సర్పయాగం అంటారు. సర్పయాగం చేయడం మహాపాపం అండి. ఎందుకంటే సర్పాలను చంపడం అది. దానివల్ల చుట్టుకున్న పాపాన్ని తొలగించుకోవడం కోసం మహాభారతాన్ని వినాలనుకున్నాడు ఆయన. వైశంపాయనుడు వ్యాస మహర్షి యొక్క శిష్యుడు అది చెప్పారు.
ఈ రెండు అనుగ్రహించినటువంటి వాడు వ్యాస మహర్షే. కనుక వ్యాస మహర్షిని మనం గురువుగా భావిస్తాం. వేదాలు మనకు అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ భాగవతం, మహాభారతం సామాన్యులు అందరూ కూడా అర్థం చేసుకోవడం వీలవుతుంది. కనుక ఆ రెండింటిని అనుగ్రహించారు. అయితే ఇంకా కొన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం, ఈయన గురువు ఈయన గురువు అంటే ఆ పదముకి ఉండే గౌరవం చేత మేము గురువులు మనం తగిలించుకుంటున్నారు. అలాంటి వారందరినీ ఈరోజు పూజించడం కాదండి. వ్యాస మహర్షి జన్మించినటువంటి రోజు ఇదే కనుక మీరు పూజిస్తే పూజించుకోండి, మేము మీ గురువులు అనుకుని ఎవరిని పూజించుకుంటే మాకేం. కానీ సాధారణంగా ఈరోజు వ్యాస మహర్షి కనుక, వ్యాస మహర్షి పుట్టినరోజు కనుక వ్యాస మహర్షినే పూజించడం మన సనాతన ధర్మాన్ని కాపాడడం. అంతేగాని వ్యాస మహర్షి పుట్టినరోజుని గురుపూర్ణిమ ఇది మా గురువు పుట్టినరోజు అని చేయడం కానీ, గురువుల్ని పెట్టి మీ గురువుల్ని పెట్టుకొని వాళ్ళ పాద పూజలు చేయడం కానీ ఇవేవి మన సనాతన ధర్మం కాదు. ఆనాడు వ్యాస మహర్షిని కూడా ఎవరు పాదాలకు పూజ చేయలేదు, ఎవరు వ్యాస మహర్షి పాదాలకి గంధం పూయలేదు, ఎవరు వ్యాస మహర్షి పాదాలకి కడిగి ఆ తీర్థం తీసుకోలేదు. ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే, ఒరే నాయన కాస్త వంగి నమస్కారం చేయరా అంటే తొంగూరు నమస్కారం చేస్తానన్నట్టుంది. చెయ్యండి పర్వాలేదు, కానీ ఈరోజు వ్యాస మహర్షి యొక్క పుట్టినరోజు కనుక వ్యాస మహర్షినే తలుచుకోండి. వ్యాసుడు సాక్షాత్తుగా విష్ణు స్వరూపుడే. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఎవరి నామాన్ని స్మరించుట చేత సమస్తమైన పాపాలు తొలగిపోయి జన్మ సంసార బంధనాత్ విముచ్యతే, జననము మరణము అనే సంసారము నుంచి విముక్తి పొంది మోక్షము లభిస్తుందో అలాంటి మహానుభావుడు విష్ణువు. సనాతనుడు అనే పదానికి విష్ణువు అనే అర్థం. ఇక్కడ చాలామంది సనాతన పదానికి అర్థం ఏమిటంటే అని అడుగుతున్నారు. సనాతనం అనే పదానికి విష్ణువు అనే అర్థం. ఎప్పుడూ ఉండేది, వికారము లేకుండా ఉండేది. అలాగే ఆ విష్ణువు లాంటి వాడే, విష్ణువు యొక్క అవతారమే వ్యాస మహర్షి. అటువంటి వ్యాస మహర్షిని ఈరోజు స్మరించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై సనాతన ధర్మ.